ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల పొత్తుల్లో భాగంగా బీజేపీకి వెళ్లిన నియోజకవర్గం vijayawada వెస్ట్. అక్కడి నుంచి అభ్యర్థిగా sujana chowdaryని ఖరారు చేయడంతో కూటమిలోని పార్టీలు కూడా ఒప్పుకోక తప్పలేదు. నిజానికి అక్కడ జనసేన తరపున పోతిన మహేష్ గట్టిగా పోరాడుతూ వస్తున్నారు. కానీ పొత్తులో భాగంగా ఆయనకు ఆ సీటు దక్కలేదు. కాగా vijayawada పశ్చిమ నియోజకవర్గంలో సామాజిక వర్గాల పరంగా ఓట్లు కూడా భిన్నంగా ఉన్నాయి. ముస్లిం ఓట్లు 40,000కు పైగా ఉండగా అంతకు రెండింతలు ఇతర ఓట్లున్నాయి. కాపు సామాజిక వర్గం కిందకు వచ్చే నగరాల వర్గం వారి ఓట్లు 40,000కు పైగానే ఉన్నాయి. వైశ్య వర్గానికి చెందిన వారు 18, బ్రాహ్మణులు 10,000, కమ్మ సామాజిక వర్గం వారు 5,000 మంది ఉంటారు. బీజేపీ పోటీ చేయటం వల్ల ఓట్లు పోలరైజ్ అయ్యే అవకాశం ఉంది. బీజేపీ పోటీ చేసే ప్రతి చోట కులానికన్నా మతానికే ప్రాధాన్యత లభిస్తుంది. అందుకే సామాజిక వర్గంతో సంబంధం లేకుండా sujana chowdary బరిలోకి దిగడానికి ఆసక్తి చూపించారు. ఇప్పుడు sujana chowdary ఓ బిగ్ లీడర్గా బరిలో ఉండగా వైసీపీ అభ్యర్థిగా పెద్దగా ఎవరికి తెలియని అభ్యర్థిని పోటీగా పెట్టారు ఆ పార్టీ అధినేత. కూటమి పార్టీలు ఓట్ల పోలరైజేషన్ వ్యూహం పాటిస్తాయి కాబట్టి sujana chowdaryకి అడ్వాంటేజ్ కావచ్చని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.